యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి దేవుడిచ్చే ప్రతి ఒక్క వాగ్దానాలు వింటూ మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును. Praise the Lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు. మన దేవుడు మన ప్రార్థనలను సఫలపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, మరి చాలామంది వాగ్దానం చూస్తున్న బిడ్డలు మీ యొక్క జీవితాల్లో, మీ యొక్క కుటుంబ అవసరతల్లోనే కావచ్చు, మరి మీ యొక్క ఉద్యోగాల్లో అవసరత నిమిత్తమే కావచ్చు, బిడ్డల కొరకే కావచ్చు, అలాగే మీ యొక్క శారీరక, అలాగే ఆత్మీయ, అలాగే ఆర్థిక పరమైన, అలాగే కుటుంబ పరంగా, మరి ఆరోగ్యపరంగా దేని కొరకైనా దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు మరి ఆ ప్రార్థన ప్రభు విన్నారో లేదో, నా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుందో లేదో, ఒకవేళ ప్రార్థన ఆయన దగ్గరకు వెళితే ఖచ్చితంగా నాకు జవాబు ఇస్తారు కదా, మరి ఇంకా జవాబు రాలేదేంటి, ఇంకా నాకున్న అవసరత తీర్చబడలేదేంటి, నాకున్న సమస్య పరిష్కారం కాలేదేంటి, నాకున్న బలహీనత తొలగిపోలేదేంటి అని చాలామంది బాధపడుతుంటారు కదా ప్రియ పిల్లలారా. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ దేవుడు నీ ప్రార్థన సఫలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన సన్నిధానంలో ప్రార్థించే ఏ ప్రార్థన కూడా ఎప్పటికీ వ్యర్థం కాదు. ఆయన మన ప్రార్థనలను ఆలకించే దేవుడై ఉన్నాడు. చూడండి, మరి ఎంతో నింద అనుభవిస్తుంది హన్నా కదా. బిడ్డలు లేక ఎంతగానో బాధపడుతున్న సమయంలో, అందరి చేత నిందించబడుతున్న సమయంలో మరి దేవుని యొక్క సన్నిధానంకి వచ్చి ప్రార్థన చేసింది కదా హన్నా. ప్రార్థన చేసి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకుని ఒక చక్కని మగబిడ్డను దయచేయ్యా, నా నింద తొలగించు ప్రభువా అని ఏమైతే దేవుని సన్నిధానంలో ప్రార్థించిందో ఆ ప్రార్థన ప్రభు విని ఆమె ప్రార్థనను సఫలపరిచారు కదా. అంటే ఆమె ఏదైతే అడిగిందో అది పొందుకునే కృపలోనికి దేవుడు నడిపించారు. ఆమె ప్రార్థనకు జవాబిచ్చాడు దేవుడు. ప్రియ పిల్లలారా, అలాగే మన ప్రార్థనలను కూడా దేవుడు సఫలపరుస్తాడండి. మనం అడిగిన ప్రతీదీ మనకు మన దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, మీరు దేని కొరకు ప్రార్థిస్తున్నారో అనునిత్యం దేవుని సన్నిధానంలో, ఏ ఏ విషయాల కొరకు దేవుని సన్నిధానంలో మరి మొర్ర పెట్టుకుంటున్నారో, ప్రార్థన చేస్తున్నారో, దేవుడి ఉదయకాలం మీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, మీ ప్రార్థనలన్నీ కూడా సఫలపరచును. అంటే అన్నీ సఫలమవుతాయి. అంటే మీరు ఏమైతే దేవుని సన్నిధానంలో అడుగుతున్నారో అవన్నిటినీ మీరు పొందుకోబోతున్నారు. ఎంత గొప్ప కృప కదా! మీరు అడిగిన ప్రతి ఈవి మరి దేవుడు మీకు ఇవ్వబోతున్నారు. అందుకే కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి. ఈ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహాగణుడ వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు వందనాలయ్యా. ప్రభువా యేసయ్యా, మా ప్రార్థనలను సఫలపరిచే దేవుడు అయినందుకు నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, నీకే మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మా ప్రార్థనలను వినే దేవుడవయ్యా, మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు అయినందుకు నీకే స్తోత్రములు ప్రభా. నాయనా, ఈ ఉదయ కాలం ప్రభా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఏ ఏ విషయాల కొరకు నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారు ప్రభా, ఏ సమస్యల నిమిత్తమై, ఏ యొక్క ప్రభా ఇబ్బంది నిమిత్తమై నాయన, ఏ బాధల నిమిత్తమై నాయన ప్రభా, ఏ అవసరతల నిమిత్తమై నాయన నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో ప్రభువా, అవి ఆర్థిక మరి పరమైన సమస్యల నిమిత్తమే కావచ్చు, అనారోగ్య సమస్యల నిమిత్తమే కావచ్చు, కుటుంబ సమస్యల నిమిత్తమే కావచ్చు ప్రభా, నాయన శారీరక ఆత్మీయ ఆ నాయన పరంగమైన సమస్యలనే నిమిత్తమే కావచ్చు, ఎటువంటి అవసరత నిమిత్తమైనా కావచ్చు, నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నప్పుడు ప్రభువా అయ్యా వారి ప్రార్థనలన్నీ కూడా నువ్వు సఫలపరచబోతున్నందుకు నీకే స్తోత్రాలయ్యా. ఇంకా నాయన వారి యొక్క గృహాల్లో ఎటువంటి సమస్యలు ఉండడానికి వీల్లేదు, ఎటువంటి ఇబ్బందులు ఉండడానికి వీల్లేదు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండడానికి వీల్లేదు ప్రభా. నాయన వారిని అయా ఆర్థికంగా అయా ప్రభా, కుటుంబ పరంగా, సేవా పరంగా నాయన ఆత్మీయ పరంగా ప్రభా నా తండ్రి నాయన వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించి అయా నాయన ప్రభు వారందరూ కూడా నాయన జవాబులు పొందుకుని సంతోషంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే కృపలోనికి ప్రతి ఒక్కరిని నడిపించి మహిమ పొందుకోమని ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని అయ్యా నిండుగా ఆశీర్వదించమని, ఈ కృపాక్షేమాలు ఈ సంవత్సర కాలం వారితో ఉంచమని ప్రభా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.